అందరికీ యాషువా మెస్సయ్య నామం పేరట షలోం. ప్రియులారా, ఆత్మఫలములోని మొదటి భాగమైన ప్రేమను గూర్చి, అనగా ఎలోహిం మనలను ఏ విధంగా ప్రేమించాడో, ఆయన ప్రేమ యొక్క ప్రత్యక్షత మరియు ఆయన ప్రేమ యొక్క గొప్పతనం ఏమిటో తెలుసుకున్నాం. అదే విధముగా మనము ఆయనను ఎలా ప్రేమించాలో కూడా గత వీడియోలలో తెలుసుకున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో ఆత్మఫలములోని సంతోషమనే రెండవ అంశమును గూర్చి తెలుసుకుందాం. మన రక్షకుడైన యాషువా వలన మనము ఏ విధంగా సంతోషమును కలిగి ఉన్నామో అదేవిధంగా మనం కూడా ఆయనను సంతోషపెట్టువారిగా ఉండాలి. ముందుగా మనం ఆయన వలన పొందిన సంతోషమును గూర్చి తెలుసుకుందాం. ఆ తదుపరి మనము ఆయనను ఎలాగూ సంతోషపెట్టాలో తెలుసుకుందాం. యాషువా జననము వలన సర్వ మానవాళికి కలిగిన సంతోషం. లూకా సువార్త 2వ అధ్యాయము 10-11 వచనములు. ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన వర్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన అదోనాయ్ అయిన మెస్సయ్య. ప్రియులారా, ఆయన జనన మరణం వలన మనము రక్షణ సంతోషమును పొందుకున్నాము. అయితే ఇప్పుడు మన కొరకు ప్రాణం పెట్టిన ఆయనను మనము ఎలాగున సంతోషపెట్టాలో లేఖనాలలో నుండి తెలుసుకుందాం. యాషువా గారిని మన రక్షకుడిగా అంగీకరించుట వలన కలుగు సంతోషం, అనగా పాపి మారు మనసు పొందుట వలన ఆయన సంతోషపడును. లూకా సువార్త 15వ అధ్యాయం 10వ వచనం. అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై ఎలోహిం దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాను అనెను. ప్రియులారా, పాపి అంటే ఎవరో, పాపమంటే ఏమిటో యోహాను గారు వ్రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం తెలియజేస్తుంది. ఆ వాక్యమును చదువుకుందాం. పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము. ఇదే వాక్యమును ఇంగ్లీష్ వర్షన్లో కూడా చూద్దాం. Everyone who sins breaks Yahweh's law, because sin is the same as breaking Yahweh's law. Yahweh Torah గ్రంథమును, ధర్మశాస్త్రమును అతిక్రమించుటయే పాపమని వాక్యం సెలవిచ్చుచున్నది. కాబట్టి ఎవరైతే ఆయన ధర్మశాస్త్రమును అతిక్రమించుచున్నారో వారు మారు మనసు పొందిన ఎడల పరలోకములో సంతోషము కలుగునని యాషువా గారు చెప్పుచున్నారు. మరియు యావేను సంతోష పెట్టని వారు ఎవరో ఈ వాక్యంలో తెలుసుకుందాం. రోమాపత్రిక 8వ అధ్యాయము 7-8 వచనములు. ఏలయనగా శరీరానుసారమైన మనస్సు ఎలోహింకు విరోధమై ఉన్నది. అది యావే ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రమును లోబడనేరదు. కాగా శరీర స్వభావము కలవారు యావేను సంతోషపరచనేరరు.
ప్రియులారా, మనము ఎన్నిసార్లు పరలోకపు తండ్రి వ్రాసి ఇచ్చిన ధర్మశాస్త్రమును అనుసరించమని చెప్పినా ఎందుకు వారు వ్యతిరేకించుచున్నారో తెలుసా? ఎందుకు వారు లోబడటలేదో తెలుసా? వారు యావేకు విరోధమైన శరీరానుసారమైన మనసు కలవారు అని గ్రంథం చెప్తుంది. అట్టివారు మనసు యావే ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రము లోబడనేరదు. వారు శరీర స్వభావము కలవారు గనుక యావేను సంతోషపరచనేరరు. కావున ప్రియ సహోదరి సహోదరుడా, నీవు శరీర స్వభావము గల వ్యక్తిగా ఉండక ఇప్పుడైనను ఆయన ధర్మశాస్త్రమును అనుసరించుచు ఆయనను సంతోషపెట్టువారిగా ఉండుటకు ప్రయత్నించవలసిందిగా మనవి చేయుచున్నాను. యాషువాను ప్రేమించుట వలన కలుగు సంతోషము. ప్రియులారా, యాషువాను ప్రేమించుటయే నిజమైన నిత్యమైన సంతోషం కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది. అయితే ఆయనను ప్రేమించుట అంటే ఆయన ఆజ్ఞలను గైకొనుటయే అని స్వయాన ఆయనే చెప్పిన మాటలను చూద్దాం. ముందుగా కేఫా గారు వ్రాసిన వాక్యమును చదువుకుందాం. మొదటి కేఫా 1వ అధ్యాయము 8-9 వచనములు. మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులారా చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్పసఖ్యము కాని మహిమాయుక్తమునైన సంతోషము గలవారై ఆనందించుచున్నారు. ఈ వచనము యాషువాను ప్రేమించు వారిని గూర్చి చెప్పబడిన వాక్యం. ఆయనను ప్రేమించుట అంటే ఏమిటో ఆయన మాటలలోనే తెలుసుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 15వ వచనం. మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు. యోహాను సువార్త 14వ అధ్యాయం 21వ వచనం. నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును. నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనబరుచుకొందునని చెప్పెను. యోహాను సువార్త 14వ అధ్యాయము 23-24 వచనములు. యాషువ, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును. అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును. మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనడు. మీరు వినుచున్న మాట నా మాట కాదు, నన్ను పంపిన తండ్రిదే. యోహాను సువార్త 15వ అధ్యాయము 9-10 వచనములు. తండ్రి నన్ను ఏలాగు ప్రేమించెనో నేనును మిమ్మును అలాగు ప్రేమించి తిని. నా ప్రేమయందు నిలిచియుండుడి. నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమయందు నిలిచియున్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొనిన ఎడల నా ప్రేమయందు నిలిచియుందురు. యోహాను సువార్త 15వ అధ్యాయము 12వ వచనం. నేను మిమ్మును ప్రేమించిన ప్రకారము మీరు ఒకరిని ఒకరు ప్రేమించుట వలననే నా ఆజ్ఞ. ప్రియులారా, మనము నిజముగా ఆయనను ప్రేమిస్తే ఆయన ఆజ్ఞలను గైకొంటాం, ఆయన ఆజ్ఞలను అనుసరిస్తాం. ఎప్పుడైతే మనము ఆయన ఆజ్ఞలను అనుసరిస్తామో అప్పుడే ఆయనను మనము ప్రేమించిన వారమవుతాం. వాక్యం చెప్పినట్లుగా ఆయనను మనము ప్రేమించని ఎడల మనము ఆయనకు పాత్రులము కామని గమనించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్య సందేశాన్ని వింటున్న నీవు నిజముగా ఆయనను ప్రేమిస్తున్నావా?
లేదా నిన్ను నీవు పరీక్షించుకో. నీవు ఆయనను ప్రేమిస్తే ఆయన ఆజ్ఞలను అనుసరిస్తావు. ఆయన ఆజ్ఞలు అంటే ఆయన నియమించిన షబ్బాత్ మరియు బైబిల్ పండుగలను పాటిస్తావు. నీవు మనుషులను సంతోషపెట్టు వ్యక్తివి అయితే మనుషులు పెట్టిన ఆచారాలను అనుసరిస్తావు. ఇక నుండైనను నీ కొరకు ప్రాణం పెట్టిన ఆయనను ప్రేమించే వ్యక్తిగా, అనగా ఆయన ఆజ్ఞలను అనుసరించే వ్యక్తిగా ఉండుటకు ప్రయత్నించవలసిందిగా మనవి చేయుచున్నాను. ప్రార్థన. పరలోకమందున్న మీరు మా సంతోషం కొరకు మీ ప్రియ కుమారుని ఈ లోకమునకు పంపించారు. మమ్మను సంతోషపెట్టుట కొరకు మ్రానుపైన మరణించారు. మేమును మిమ్మును ఏ విధముగా సంతోషపెట్టాలో మీ వాక్యము ద్వారా తెలియజేశారు. ఆ విధముగా మిమ్మును సంతోషపెట్టు మనసు అందరూ కలిగి ఉండేలా సహాయం చేయమని యాషువా మెస్సియ నామం పేరట మనవి చేయుచున్నాము తండ్రి. ఆమెన్. అందరికీ యాషువా మెస్సియ నామం పేరట shalom.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.